హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dasari Kavitha. ఈ రోజు మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఈ రోజు మనం పట్టు హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ మన మగ్గంలోంచి మన చీరని డిస్ప్లే చేస్తున్నాం. దీన్ని బెయిల్ అంటారు. బెయిల్ అంటే దీన్ని కొంగుకొచ్చి నెమలి డిజైన్ వస్తుంది అనమాట. మొన్న బుటాలు చూపించారు, ఈ రోజు నెమలి కొంగు ఎలా ఉంటుంది, ఆ రోజు ఓన్లీ పైన చూపించే. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట, మగ్గంలోంచే వస్తుంది. నేను మొన్న పెట్టిన వీడియోకి చాలా చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా మంది మేము హ్యాండ్లూమ్ కొనాలనుకుంటున్నాం అంటున్నారు. సో వాళ్ళ కోసం నేను మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఒక పేజ్ ని మీకు కింద పేజ్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ని మెన్షన్ చేస్తా, ట్యాగ్ చేస్తా. మీకు ఏమైనా హ్యాండ్లూమ్ ఖచ్చితంగా హ్యాండ్లూమ్ కొన్నాయి అనేవాళ్ళు ఆ పేజ్ ని ఫాలో అయ్యి ఆ పేజ్ కి ఇన్బాక్స్ లోకి వెళ్ళి మెసేజ్ చేయండి, మాకు ఇట్లా హ్యాండ్లూమ్ కావాలి మేము కొంటామంటే వాళ్ళు మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్, ఇది ఒకటే కాదు ప్యూర్ హ్యాండ్లూమ్ లో డిజైన్ చూపిస్తారనమాట. నాకు కొనే వాళ్ళందరూ దానికి ఫాలో అవ్వండి. ఆ పేజ్ నేను కింద ట్యాగ్ చేస్తా, తారక్ దాసరి నేత ఉంటది, దాన్ని చేయండి. ఇంకోటి అలా కాకుండా మేము వస్తాం, మాకు ఇలా ప్యూర్ పట్టు చీర తెలియదు, మాకు చాలా మోసాలు జరుగుతున్నాయి, హ్యాండ్లూమ్ పట్టు చీరని పవర్లూమ్ పట్టు చీర అంటున్నారు కాబట్టి ఇట్లా మోసపోతున్నారు కాబట్టి అలా మీరు కావాలన్నా కూడా నేను మీకు ఇట్లా ఈ తారక్ అనే నేత అనే దాసరి తారక్ నేత అనే దాన్ని ఫాలో అయినా వాళ్ళు వచ్చి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ చూపిస్తారనమాట. ఎందుకంటే నేను ఇది ఎందుకు మీకు పేజ్ మెన్షన్ చేస్తున్నా అంటే, ఇప్పుడు చాలా మంది పవర్ లూమ్ ని పట్టు చీర అమ్మేసి మోసాలు చేస్తున్నారు కాబట్టి, సో నేను వాళ్ళ కోసం అనే మా పట్టు అంతరించిపోకూడదు, మా కార్మికులు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో నేను ఇలా డిస్ప్లే చేయడానికి కారణం అనమాట. సో నా నుంచి మీకు ఇది హెల్ప్ అనమాట. చాలా మంది అడుగుతున్నారు కాబట్టి నా నుంచి ఇది చేయాలనుకుంటున్నా. సో కింద తారక్ దాసరి నేత నేను కింద ట్యాగ్ చేస్తే దాన్ని ఫాలో అయిపోండి. కావాలన్న వాళ్ళు మెసేజ్ చేయండి. సో ఇంకా మీకు ఇంకా దీంట్లో కాకుండా పవర్ లూమ్ అనేది, పవర్ లూమ్ కూడా ఉంటాయి. పవర్ లూమ్ అంటే మేము డెడ్ ఆపోజిట్ కాదు, వాళ్ళు పవర్ లూమ్ ని పవర్ లూమ్ అని అమ్మితే మాకు కూడా సంతోషమే, అమ్ముకోవచ్చు. వాళ్ళ దాంట్లో నష్టపోవాలని మేము కోరుకోలే. కానీ పవర్ లూమ్ పట్టు అంటున్నారు, మా వాళ్ళు నష్టపోతున్నారు, మేము దానికి అగ్నెస్ట్ గా చేస్తున్నాం అంతే. నేనేమి పవర్ లూమ్ కి అగ్నెస్ట్ ఏం కాదు. సో ఒరిజినల్ గా అమ్ముకోవచ్చు, దానికి no problem. So power loom కావాలనే వాళ్ళు దీంట్లోనే పవర్ లూమ్ కూడా తారక్ దాసరి నేత దాంట్లో పవర్ లూమ్ కూడా డిస్ప్లే చేస్తారు. వాళ్ళు పవర్ లూమ్ పవర్ లూమే అంటారు, పట్టుని పట్టే అంటారు అనమాట. సో ఇది నేను మీకు మీ దగ్గర తెచ్చిన వీడియో ఈ రోజు. సో బాయ్. ఇంకేమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకేమన్నా కావాలంటే నెక్స్ట్ ఇంకో మగ్గం మీద నేను డిస్ప్లే చేస్తాను అనమాట. ఓన్లీ హ్యాండ్లూమ్, నా నుంచి అయితే హ్యాండ్లూమ్ మాత్రం డిస్ప్లే చేస్తాను మీకు డిఫరెంట్ గా. So thank you, bye.